Causing extensive damage. B A S F brings Efficon, a superior insecticide with new and unique mode of action. It is highly effective on multiple life stages of target pests like aphids, jassids, and white flies. Upon application, Efficon quickly stops insects from feeding, reducing nutrient loss and plant injury. It provides long-lasting residual control due to its systemic properties. Efficon provides farmers with a new tool for resistance management and will help successfully safeguard crops while strengthening the longevity of existing tools for complete insect pests and resistance management programs. When a target insect comes in contact with or ingests Efficon, sensory organ neurons are silenced and no longer fire in response to stretch signals. They lose their functionality. Consequently, the target pests become uncoordinated, unable to feed, incapable of transmitting viruses and bacteria, and eventually fall off the plant and die. Its mode of action is so unique that the Insecticide Resistance Action Committee designated a new group, Group thirty-six, Pyritazine, Pyrazole Carboxamines or Pyritazine Amines. Efficon is the only representative of this new Group thirty-six.
B A S F. We create chemistry.
उसके तहत मैंने ये नोट किया है कि एक तो इसमें बढ़वार बहुत खूब है और उसके अलावा सफ़ेद मच्छर नहीं है, हरा मच्छर नहीं है और सबसे जो विशेष बात है वो ये है कि इसकी बढ़वार में और जो मतलब ग्रोथ है इसकी या फूल या गुड्डी की जो मात्रा है वो आम फसल के मुकाबले ज़्यादा है।
ਮੈਂ ਆਪਣੇ ਖੇਤ ਦੇ ਵਿੱਚ ਐਫੀਕੋਨ ਦਾ ਇਸਤੇਮਾਲ ਕੀਤਾ, ਜਿਹਦੇ ਵਿੱਚ ਚਿੱਟਾ ਮੱਛਰ ਅਤੇ ਹਰੇ ਤੇਲੇ ਦਾ ਬਹੁਤ ਜ਼ਿਆਦਾ ਕੰਟਰੋਲ ਹੈ। ਮੈਂ ਸਾਰੇ ਕਿਸਾਨ ਭਰਾਵਾਂ ਨੂੰ ਬੇਨਤੀ ਕਰਦਾ, ਆਉਣ ਵਾਲੇ ਸਮੇਂ ਦੇ ਵਿੱਚ ਐਫੀਕੋਨ ਦਾ ਵੱਧ ਤੋਂ ਵੱਧ ਇਸਤੇਮਾਲ ਕਰਕੇ ਆਪਣੀ ਫਸਲ ਨੂੰ ਹਰਾ ਭਰਾ ਕਰੋ।
ఈ బిఎఎస్‌ఎఫ్ వారి ఎఫికాన్ అనే మందు పిచికారీ చేయటం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక పూర్తిగా నిర్మూలన అయ్యి చెట్టు ఎదుగుదల బాగుంది. దీనితో పాటు కొమ్మలు సాగి పచ్చదనంగా ఉండి మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ఎక్కువ రోజులు పనిచేస్తుంది. ముఖ్యంగా పొలంలో మిత్ర పురుగులు అనేటటువంటివి ఉంటాయి. ఈ ఎఫికాన్ అనే మందు వాడటం వల్ల ఆ మిత్ర పురుగులకు ఎలాంటి హాని జరగదు.
అందరికీ నమస్కారం అండి. భారతీయ వ్యవసాయ పరిశ్రమకి ఇవాళ ఒక గొప్ప రోజు అండి. పర్టికులర్లీ మన పత్తి రైతులకి అలాగే కూరగాయల రైతులకి ఇవాళ మర్చిపోని రోజు, గుర్తుంచుకోదగ్గ రోజు. ఎందుకంటే విశ్వవ్యాప్తంగా మనం పత్తిలో పత్తి పంటలో అగ్రస్థానంలో ఉన్నాము. అలాగే విస్ కూరగాయల పంటకు వచ్చేటప్పటికి మనం ద్వితీయ స్థానంలో ఉన్నాము. కానీ పత్తిలో కానివ్వండి, కూరగాయల్లో కానివ్వండి, రమారమి ముప్పై శాతం నష్టాలు రసం పీల్చే పురుగుల వల్ల కలుగుతాయి. ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది మీ ముందుకు బిఎఎస్‌ఎఫ్ వారి ఎఫికాన్ ప్రోడక్ట్ తీసుకొస్తున్నందుకు. ఎఫికాన్ అనేది చాలా నూతనమైన product, lot of innovation and technology based product అండి ఇది. ఆక్సాలియన్ అనే ఇంగ్రీ యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఉన్న ప్రోడక్ట్ ఇది. అలాగే మనం చూసుకున్నట్టయితే ఎఫికాన్ యొక్క classification IRAC thirty six group అంటారు. అంటే ఎటువంటి రెసిస్టెన్స్ కానీ నిరోధక శక్తి కానీ ఎగ్జిస్టింగ్ పురుగుల్లో ఉన్నప్పటికీ ఈ ప్రోడక్ట్ చాలా చాలా సమర్థవంతంగా పనిచేస్తుందండి. పత్తిలో కానివ్వండి, కూరగాయల్లో కానివ్వండి, పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమను అరికట్టడానికి చాలా సమర్థవంతంగా పనిచేసే ప్రోడక్ట్ ఎఫికాన్. అలాగే ఇది పిచికారీ చేసిన తర్వాత రెండు గంటల్లో పనిచేయడం మొదలు పెడుతుంది. అలాగే నష్టం జరగకుండా కాపాడుతుంది. సరైన పద్ధతిలో సరైన డోసేజ్ కానీ మనము పిచికారీ చేసినట్టయితే పన్నెండు నుంచి పద్నాలుగు రోజుల వరకు దీని ఎఫెక్ట్ మనకు కనిపిస్తుందండి. అలాగే పురుగులను కంట్రోల్ చేయడంతో పాటు పంట బాగా పచ్చగా ఉండి, ఆరోగ్యవంతంగా ఉండి, కొమ్మలు బాగా సాగి చాలా మంచి దిగుబడులు వచ్చేదానికి మనకు ఛాన్స్ ఉంది. మిత్ర కీటకములు అంటాం కదా మనము, బెనిఫిషియల్ ఇన్సెక్ట్స్ అంటాము, వాటికి చాలా సేఫ్ ఈ ప్రోడక్ట్. సో దానివల్ల ఏంటంటే మనకు ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్లో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో అందరు రైతులకు మా విన్నపం ఏంటంటే ఈ ప్రోడక్ట్ని ఒకసారి టెస్ట్ చేయండి. Cotton, tomato, chilli, cucumber and బ్రింజల్లో దీని ఫస్ట్ లేబుల్ ఉంది. సో దీన్ని ఉపయోగించేసి మీ ఎగుబడులు దిగుబడులు పెంచుకుంటారని ఆశిస్తున్నాం.
సార్, దీని ప్రైస్ ఎంత సార్?
ఎఫికాన్ డోసేజ్ వచ్చేసి ఒక ఎకరానికి రెండు వందల ఎనభై ఎంఎల్ అండి. అండ్ దీని ఎంఆర్పి వచ్చేసి పద్దెనిమిది వందల ముప్పై రూపాయలు. అండ్ లేట్ వెజిటేటివ్ ఫేస్ అంటే మనకు పూత వస్తుండగానే పురుగులను చూసిన వెంటనే ఈ ప్రోడక్ట్ కానీ మనం అప్లై చేసినట్టయితే పన్నెండు నుంచి పద్నాలుగు రోజుల వరకు మనకు దీని రిజల్ట్ వస్తుందండి. ఒక ఎకరానికి వచ్చేసి దీని డోస్ రెండు వందల ఎనభై ఎంఎల్ అండి. దీని ఎంఆర్పి వచ్చేసి పద్దెనిమిది వందల ముప్పై రూపాయలు.
సార్, తెలంగాణ
ఇప్పుడున్న ప్రొడక్ట్స్లో కన్నా దానికి కంపేర్ చేస్తే మీ ప్రొడక్ట్ ఎంతవరకు?
మూడు రకాలుగానండి నేను చెప్తాను. ఒకటి ఏంటంటే నూతన నోవల్ ప్రోడక్ట్ కాబట్టి ఐరాక్ థర్టీ సిక్స్ గ్రూప్లో దీన్ని మనం క్లాసిఫై చేయడం జరిగింది. అంటే ఎటువంటి నిరోధక శక్తి కూడా ఈ ప్రోడక్ట్లో లేదనమాట. సో దానివల్ల ఏంటంటే ఎగ్జిస్టింగ్ ప్రోడక్ట్స్లో ఎక్కడన్నా మనం రెసిస్టెన్స్ చూసినట్టయితే ఎఫికాన్ చాలా బాగా పనిచేస్తుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, పిచికారీ చేసిన వెంటనే రెండు గంటల్లో ఈ ప్రోడక్ట్ పనిచేయడం మొదలు పెడుతుంది. అంటే మనకు డ్యామేజ్ ఏదైతే ఉందో అది అక్కడ అరెస్ట్ అయిపోతుంది. మూడోది, ట్వెల్వ్ టు ఫోర్టీన్ డేస్ పనిచేస్తుంది. సో మళ్ళీ మళ్ళీ మనం వారానికి ఒకసారి వెళ్ళి స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఒకేసారి మనకు మూడు పెస్ట్లు కంట్రోల్ అవుతున్నాయి కాబట్టి పేనుబంక కానివ్వండి, పచ్చదోమ కానీ లేదా తెల్లదోమ, సో మాటికి మాటికి మనము వేరే ప్రోడక్ట్స్ పిచికారీ చేయాల్సిన అవసరం లేదు. సో ఆ విధంగా ఇది మిగతా ప్రోడక్ట్స్తో డిఫరెంట్ అనమాట.
సార్, ఇది కాటన్ అండ్ వెజిటేబుల్స్ అన్నారు కదా, రైస్కి ఎలా?
సో ప్రస్తుతానికి ఐదు పంటల్లో మనకు దీని లేబుల్ ఉందండి. కాటన్, పత్తి, టొమాటో, మిరప, దోస, అలాగే వంగ, బ్రింజల్ అనమాట. సో ఇప్పుడు ఈ ఐదు పంటలను మాత్రమే దీన్ని స్ప్రే చేయవలసిందిగా మేము రిక్వెస్ట్.
అంటే రైస్ కోసం.